హలో అండి, నమస్తే. నేను త్రివేణిని. ఈరోజు మనం చక్కెర పొంగలి ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పావు కప్పు పెసరపప్పు తీసుకొని సిమ్లో లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పావు కప్పుకి 3/4 కప్పు బియ్యం తీసుకున్నాను. టోటల్ ఒక కప్పు ఒక కప్పు కడుక్కుని దానిలో 1.5 కప్పు పులుగ్గా కావాలంటే 1.5 కప్పు వాటర్ పోసుకోండి. కొంచెం మెత్తగా సాఫ్ట్ కావాలంటే 2 కప్స్ వాటర్ పోసేసుకొని కుక్ చేసేసుకోండి. నేను ఇన్స్టాపాట్లో పెట్టాను, రైస్ స్పూన్లో పెట్టేస్తే అది ఉడికింది. తర్వాత మనం దానిలోకి స్వీట్నెస్ తగ్గట్టుగా నేను 1.5 కప్ వేసాను షుగరు. స్వీట్ కావాలంటే 2 కప్స్ వేసేసుకొని మొత్తం కలుపుకుంటే షుగరు మెల్ట్ అయిపోయి పాకంలాగా వచ్చి దగ్గరకు వస్తుంది. ఈ మధ్యలోనే యాలక్కాయ పొడి, అలాగే కొంచెం మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటా ఉండాలి. కలుపుకుని అది దగ్గరకు వచ్చాక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్లో మనం కొంచెం నెయ్యి వేసేసుకుని ఎండు కొబ్బరి ముక్కలు అండ్ కిస్మిస్లు, జీడిపప్పు వేయించేసేసుకుని మనము ఆ రైస్లో వేసేసుకుని కలిపేసుకుంటే మనకి వెరీ టేస్టీగా చక్కెర పొంగల్ రెడీ అవుతుంది. లాస్ట్లో నెయ్యి వేసేసుకోవాలి. వీడియో నచ్చితే please like and subscribe. Thank.